ఇక్కడ 16వ వాక్యములో అహం బ్రహ్మ అహం యజ్ఞ అహం లోకహితేని తండ్రి ఈ సన్యాస దీక్ష తీసుకునేటప్పుడు పుత్రుడికి తనకున్నదంతా సంప్రతి అంటూ ఇచ్చివేస్తాడని అన్నారు.
చెప్పండి.
అది మరి అతడు తండ్రి చేసినటువంటి కర్మఫలాలన్నీ కూడా పుత్రుడికి వెళ్ళడం అంటారు. అది అంటే ఎవరు చేసిన కర్మఫలం వారే అనుభవిస్తారంటారు కదా. ఇక్కడ తండ్రి చేసిన శుభకర్మలు, అశుభకర్మలు, యశస్సు ఇవన్నీ కూడా పుత్రుడి చేత స్వీకరించబడతాయి అని ఇస్తున్నారు గురూజీ. ఎలా అర్థం చేసుకోవాలి?
పేరు ఉంటుంది కదా, తండ్రి చేసినటువంటి పేరు అంటారు. ఎవరి సంతానం అంటే అడుగుతారు కదా, ఎవరి కొడుకు అంటే పలానా వారి కొడుకు, ఆ రకంగా వస్తుంది. కర్మఫలం అనుభవించడం ఉండదు. ఆ పేరు తల్లిదండ్రుల యొక్క పేరు ఉంటుంది కదా, ఆ కీర్తి ఉంటుంది కదా, పిల్లల కీర్తి వస్తుంది కదా. ఎవరి సంతానం, ఫలానా వారి సంతానం, ఆ పేరు ఉంటుంది కదా. కానీ వారు చేసిన పాప పుణ్యాల కర్మ ఫలం మాత్రం ఉండదు.
ఇతనికి ఆ పేరు వస్తుంది. చెడు చేస్తే చెడు, తండ్రి చెడ్డవాడైతే అతని
చెడు దొంగ కొడుకు అంటారు కదా, కొడుకు దొంగ కొడుకు రకంగా అంటారు. మీ నాన్న ఇలా, మీ పెద్దవాళ్ళు ఇలా, మీ తాత ఇలా అంటారు కదా. కర్మఫలం మాత్రం కాదు అది. ఆ పేరు అంటే ఆ కీర్తి ఉంటుంది. కీర్తి అంటే మంచి పేరు అని కాదు, చెడ్డ పేరు కూడా, చెడ్డ పేరు కూడా కీర్తే.
నామ
సుకీర్తి, దుర్కీర్తి,
యశస్సు అపయశస్సు అని ఇచ్చారు.
ఆ పైశస్సు కూడా ఉంటుంది కదా. మంచి పేరు చెడ్డ పేరు రెండు పేర్లు ఉంటాయి. ఇంకా
తర్వాత పుత్తనగా పూర్ణం చేయుట, త్రహ అనగా రక్షించుట ఇచ్చారు. పుత్రుడు పదానికి అర్థం. ఇక్కడ పూర్ణం అంటే తండ్రి చేయని దానిని పూర్తి చేయుట అని ఇచ్చారు గురూజీ. అలా చేయని వాడు
తండ్రి చేయంటే చేస్తూ చేస్తూ అసంపూర్ణం అవుతుంది. అప్పుడు
చేసిన వాడే పుత్రుడు, అలాగా చేయని వాడు పుత్రుడు కాదనట్లే, అంతే.
జరుగుతుంది.
అలాగా తీసుకోవాలి.
కాదు. త్ర అంటే రక్షించేవాడు.
పదశబ్దానికి
పుతుత్ర, పుతుత్ర పుత్ర, పుతు రా కాదు అది, పుతుత్ర.
పుత్రుత్ర
పూరించి రక్షించేవాడు, పూర్తి చేసి రక్షించేవాడు.
ఇంకా
ఓం నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఓం నమస్తే గురూజీ.
ఓ చెప్పండి.
చంద్రుడు షోడశ కళల పురుషుడు అని చెప్పి అన్నారు కదా గురూజీ. ఇప్పుడు పాడ్యమి నుంచి ఒక శుక్లపక్షం అంటే 16 కళలు అంటే మరి ఇక్కడ 15 రోజులకే అవుతుంది కదా పూర్తి. ఆ తర్వాత 15 రోజుల తర్వాత పౌర్ణమి వస్తుంది కదా. 16ది అనేది పాడ్యం నుంచి పాడ్యం అంటారా గురూజీ?
ఇక్కడ చెప్పినటువంటి విషయం ఏంటంటే అమావాస్య 15 రోజులు, శుక్లపక్షం ప్రతిపద పాడ్యం నాడు కలిపి 16 అవుతాయి.
గురు
ఈ విషయం చెప్పినా నేను.
చెప్పారు. అదే నాకు
శుక్లపక్షం స్పష్టంగా చెప్పిన, కృష్ణపక్షం 15 రోజులు, శుక్లపక్షంలో పాడ్యమి ప్రతిపద మొదటి రోజు, అది 16వ దినం.
మరల మళ్ళీ పాడ్యం నుంచి మళ్ళీ తర్వాత మళ్ళా 16 రోజులు ఎప్పుడు వస్తుంది గురూజీ మళ్ళీ అప్పుడు? ఇది
ఎప్పుడైనా అంతే తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ 16 రోజు అనేది అంతే, శుక్లపక్షం పాడ్యమి 16 రోజు. దీన్ని విడిచిపెట్టడం కాదు. ఆ రోజు 16 కళ, అది 16 కళ, 16 రోజు కాదు. రోజు తీసుకుని రోజు తగ్గిపోతాయి అలా అనుకుంటే.
అదే 16 రోజులు.
16 ఇక్కడ 16 కళ దేన్ని అంటారు? షోడశ కళ అని. శుక్లపక్షం పాడ్యమి, దాన్ని 16వ కళ అంటారు.
ఇక్కడ దేవకళ అని ఉన్నారు కదా, దేవకళ అన్నారు, అదేంటి గురూజీ అది?
అదే దేవకళ, దాన్ని దేవకళ అంటారు.
ఇది 16 పాడ్యమే దేవకళ అండి గురూజీ. నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఇంకా ఇంకెవరైనా సందేహాలు ప్రశ్నలు లేకపోతే మీకు ఏం అర్థం ఉందో చెప్పండి. మిగతా వారు చెప్పేదేమి లేదా? ఎవరికి ఏం అర్థం కాలేదా?
నమస్తే గురుజీ.
నమస్తే గురూజీ.
చెప్పండి.
గురుజీ, అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది. కాకపోతే ఇప్పుడు మూడు రకాల అన్నం అనేది చెప్పారు కదా గురుజీ. ప్రాణము, మనస్సు, వాణి. ఇవి అంటే అన్నిటికైనా ముఖ్యమైన భోజనము అన్నం అని.
తన ఉంచుకోవాల్సిన అన్నాలు ఇవి. సప్తాన్నాలలో తన కొరకు ఉంచుకోవాల్సిన అన్నాలు 3. వీటి ద్వారా అన్ని పొందుతాం మనం. ఇవి ఆరగించండి దానికి, వాని ద్వారా, మనసు ద్వారా, ప్రాణం ద్వారా ఆరగించే తన కొరకు పనికి వచ్చే అన్నాలు ఈ 3 రకాల అన్నాలే.
ఈ ఈ ఈ 3 రకాలు ఇది పంచిపెట్టాలి గురుజీ అందరికి.
ఈ మూడు రకాలు పంచిపెట్టిన తన కొరకు ఉంచుకోవాల్సినవి ఇవి. పంచిపెట్టి ముందు చెప్పడం జరిగింది హుతం ప్రహుతం అని. దేవతల కొరకు 2 రకాల అన్నాలు, పక్షుల కొరకు రకం. ముందు అందరికి సాధారణ అన్నం ఒకటి, సాధారణ అన్నము హుతం ప్రహుతం, పక్షుల ఆహారం అంటే ఇతర ప్రాణుల ఆహారం వేడివేడిగా ఉంటుంది.
అవును.
తన కొరకు 3 రకాల అన్నాలు, 3 3 3 2 5, తర్వాత పక్షులతో ఒకటి 6, సాధారణం 7, సప్తన్నాలు.
ముందు చెప్పారు గురుజీ, 7 రకాల అన్నారని చెప్పారు. ఈ విధంగా చెప్పినారు గురుజీ. ఇంటికి ధన్యవాదాలు గురుజీ.
ఓ ఇంకెవరైనా? ప్రభు గారు
నమస్తే గురుజీ.
చెప్పండి. ఓం.
శరీరం కూడా శాశ్వతం అనేది ఇవాళ చాలా కొత్త విషయం, చాలా సహేతుకంగా అర్థమైంది గురూజీ.
మన శరీరం కూడా పోదు, శరీరం కూడా శాశ్వతమే.
<chuckles> ఇది చాలా ఫస్ట్ ఫస్ట్ ఆశ్చర్యం అనిపించింది. అంత సహేతుకంగా చెప్తుంటే అప్పుడు ఓహో అనిపించింది. <chuckles> డైనోసారస్ కి అవశేషంగా ఏమన్నా ఉందా గురూజీ ఇప్పుడు? అంటే అంతరించిపోయినవన్నీ కూడా ఏదో ఒక అవశేషం ఉంటుందని చెప్పారు.
తప్పకుండా ఉంటాయి, బీజ రూపంలో ఉంటాయి, మళ్ళీ వస్తాయి. డైనోసార్స్ పోయినాయి, రాక్షస బల్లులు పోయినాయి అంటున్నారు, ఎన్నో రకాల పక్షులు పోయినాయి, ఎన్నో రకాల జంతువులు పోయినాయి, ప్రాణులు పోయినాయి అంటున్నారు. కానీ మళ్ళీ వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఎటు పోవు, పోవడం ఉండదు.
ఇంతవరకు రాలేదు కదా గురూజీ?
ఇక్కడ
ఇంతవరకు రాలేదు కదా దాన్ని?
మనకు కనిపించడం లేదు ఇప్పుడు, రాబందులు కనిపించట్లేదు ఇక్కడ లేవు మనకు, మన దగ్గర లేవు.
అదే నా సందేహం.
ఇప్పుడు కాకులు కూడా బాగా తగ్గిపోయినాయి, మీరు గమనించండి. కాకులు కూడా ముందు కాకులు లేవు ఇప్పుడు, ఇక్కడ లేవు. ఇక్కడ ఈ ప్రాంతం లేకపోతే వేరే ప్రాంతంలో ఉన్నాయి కదా కాకులు.
ఉన్నాయి గురుజీ, మా ప్రాంతంలో ఉన్నాయి.
ఉన్నాయి. ఇప్పుడు నిజామాబాద్లో కాకులు బాగా తగ్గిపోయినాయి, ఇక్కడ కనిపించట్లేదు ఇక్కడ.
అయ్యో!
లేకపోతే కాకు అంటే రోజు 10-20 కనిపించేవి, ఏమైనా పెట్టేస్తే ఎత్తుకుపోయేవి.
అవును.
ఒక్కటి కనిపించదు రోజు ఇప్పుడు. ఎప్పుడో ఒకసారి వస్తుంది కాకి. అటువంటి ఎన్నో ప్రాణులు కనిపించట్లేదు, తగ్గిపోయినాయి. రాబందులు ముఖ్యంగా కనిపించట్లేదు ఇప్పుడు. ఏమైనా జంతువు చనిపోతే పీక్కు తినేవి, రాబందులు కనిపించట్లేదు, తగ్గిపోయినాయి కదా.
అవును.
కానీ ఇక్కడ లేవు, ఎక్కడో ఉన్నాయి కదా.
అవును.
కొన్ని పక్షులు లేవంటారు, పక్షులు లేవని పక్షులు అంతరించిపోయిన పక్షులు అని చెప్పేసి కొందరు నిర్ధారణ చేయడం జరిగింది. అటువంటి ఓం గురుకులాశ్రమం కనిపిస్తున్నాయి కొన్ని పక్షులు, అవి లేవని పక్షులు. కొన్ని కప్పలు లేవని, ఇప్పుడు ఇండియన్ డ్రాగన్ ఒకటి ఉంది, మన భారతీయ చెందినటువంటి కప్ప ఒకటి, ఆ కప్ప ఇక్కడ కనిపిస్తుంది మనకు ఓం గురుకుల ఆశ్రమంలో.
ఓ.
అప్పుడప్పుడు వింత వింత పక్షులు వస్తున్నాయి, కొత్త కొత్త పక్షులు అంతరించిపోయినాయని చెప్పేసి
<chuckles>
ఆ పక్షులు కనిపిస్తున్నాయి ఇక్కడ.
అవునవును.
మనకు కనిపించినంత మాత్రాన మనం ఇప్పుడు మనము ఎంత వెతుకుతాం అడవులో, అడవులు అన్ని తెలుసా మనకు?
లేవనేస్తున్నాం అంతే. అంటే నగరాల్లో కనిపించకపోతే, వైజ్ఞానికులు కనిపించకపోతే లేనట్ట, మనకు తెలియనంత మాత్రాన లేనట్ట. జరుగుతుంది అది ప్రపంచంలో. మనకు తెలియదు కాబట్టి ప్రపంచం అది లేదు. ఇక మనకు రాదు కాబట్టి అది లేదు. మన రాని మనకు తెలియంది లేదనుకుంటున్నాం. ఎన్నో విషయాలు మనకు తెలియదు కాబట్టి అది లేదంటాం.
అంతే రూపాంతరం చెందుతుంది గానీ శాశ్వతంగా లేకుండా పోవడం అనేది ఏదీ లేదు.
చివరికి
శరీరం గూడా అని.
భూములు అన్నీ ఉంటాయండి.
అది.
అన్ని వృక్షాలు ఉన్నాయి, అన్ని మూలికలు ఉన్నాయి, అన్ని ప్రాణులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
హ్మ్.
బీజ రూపంలో అన్ని ఉంటాయి.
హ్మ్.
బీజ రూపంలో కూడా ఆకారం మారుతుంది కదా.
అంతే గురూజీ. ఇవాళ విషయం ఇది విశేషంగా అనిపించింది. <chuckles> కొత్తగా అనిపించింది.
మనం పోవడం ఉండదు, మన శరీరం కూడా పోవడం ఉండదు.
విశేషంగా అనిపించింది.
మన పిల్లలు కూడా మనం ఉన్నాం కదా, కొన్ని హావభావాలు ఉంటాయి, మన శరీర లక్షణాలు ఉంటాయి.
అదే. పిల్లలకి. అదే. అదే. అవును.
శరీరం ఎటు పోతుంది? మన కంఠం కూడా ఉంటుంది పిల్లల్లో, బుద్ధి కూడా ఉంటుంది, మనం మాట్లాడే తీరు కూడా ఉంటుంది పిల్లలు, మన హావభావాలు ఉంటాయి, మన రోగాలు కూడా ఉంటాయి పిల్లల్లో.
అవును. అవును గురూజీ. హుహు.
ఇంకేం కావాలి?
అయ్యో!
మన రోగాలు కూడా ఉంటాయి. తల్లిదండ్రులు ఉన్న రోగాలు ఉన్నాయా? మా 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 తల్లి మా తాతకుండే ఈ రోగం అని చెప్పి చెప్పుకుంటారు కదా.
ఇదెట్లా గురూజీ?
హెరిడిటీ
ఇది రోగాలు రావడం అనేది ఎవరి కర్మను బట్టి వాళ్ళకి గదా రోగం వచ్చేది.
కర్మను బట్టి రోగాలు రావు, కర్మ కాకుండా కూడా రోగాలు వస్తాయి కదా. ప్రతిదీ కర్మను బట్టి. ఇప్పుడు మన శరీరం ఉంది, శరీరంలో ఆ లక్షణాలు ఉన్నాయి. అట్లనే మనం ఏ విధంగా జీవిస్తున్నామో అవి తల్లిదండ్రుల యొక్క వారసత్వం ఉంటుంది కదా, రోగాలు కూడా ఉంటాయి. ఎందుకుండవు? ఇలా శరీరం లక్షణాలు ఉన్నాయి,
ఓహ్!
అక్కడ కూడా న్యాయం ఉంది. పరంపిత పరమాత్మ అటువంటి గర్భానికి పంపిస్తాడు కదా మనం చేసిన కర్మను బట్టి. ఆ రకం కూడా తీసుకోవచ్చు, అది కూడా కర్మఫలం అని కూడా అనుకోవచ్చు. గతంలో మనం చేసిన కర్మఫలం బట్టి అటువంటి గర్భంలో పంపిస్తాడు, అటువంటి శరీరం, అటువంటి లక్షణాలు, అటువంటి రోగాలు ఉన్నటువంటి శరీరానికి పంపిస్తాడు. కానీ మనం కొన్ని తెచ్చుకుంటాం కదా రోగాలను, ఇంకా మనం కూడా పెంచుకుంటున్నాం కదా కొత్త కొత్త రోగాలను.
ఆ!
అందుకే మనము రోగాలు తెచ్చిపెట్టుకుంటే తర్వాత మన పిల్లలు కూడా వస్తాయి కదా. మనకు సుఖరోగాలు అంటే పిల్లలు కూడా సుఖరోగాలు వచ్చే అవకాశం ఉంది కదా. అంతేందుకు భర్తకు సుఖరోగం అంటే భార్యకు వస్తుంది కదా, అంటు రోగాలు వస్తాయి కదా,
ఇది ఈ జన్మలో గురూజీ. కానీ వారసత్వంగా ఎట్లా వస్తుంది రోగం అనేది నాకు అది కన్విన్సింగ్‌గా లేదు.
వస్తాయి. ఆయుర్వేదంలో ఇది కూడా ఉంది. పూర్వజన్మ వరకు చూస్తారు, రోగం ఎందుకు వచ్చిందని కారణం వెతుకుతూ వెతుకుతూ పూర్వజన్మలో ఏం చేసి ఉంటాడని అక్కడ కూడా వెతుకుతారు. రోగాల కారణం ఈ జన్మ కాదు, గత జన్మ కారణం కూడా ఉంటుంది. ఆయుర్వేదంలో ఇది ఉంది, నిదానం అనే ఒకటి ఉంది అధ్యాయంలో. నిదానం అంటుంది దాన్ని.
హ్మ్.
మాధవ నిదానం కూడా ఒక శాస్త్రం ఉంది. నిదానం అంటే డయాగ్నోజ్ చేయడం. రోగాల
అవును గురూజీ. ఆత్మ చేసిన తప్పులు మళ్ళీ జన్మలో అనుభవిస్తాడు కానీ సంతానంకు రావడం అనేది నాకు అది.
కట్ అవుతుంది మాట, ఆ మాట కట్
గురూజీ. ఆ! ఇప్పుడు వినిపిస్తుందా గురూజీ?
వినిపించ.
హలో! అయ్యో! ఏమైందబ్బా?
నెట్ పోయిందా?
వినిపించడం లేదు.
అయ్యో!
చెప్పండి. చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
వినిపిస్తుందా గురుజీ ఇప్పుడు?
చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఆ! అదే గురుజీ, మన ఆత్మ చేసుకున్నది మళ్ళీ జన్మలో అనుభవిస్తదేమో కానీ సంతానానికి రావడం అనేది
వస్తుంది.
ఇతను చేసిన కర్మ సంతానం అనుభవించడం ఏంటి? ఇది నాకు సందేహం.
లోతుగా ఆలోచించండి,
అదే ఆలోచిస్తా. <chuckles> రేపటి వరకు ఆలోచిస్తా. <chuckles>
ఆలోచించండి. ఇప్పుడు తల్లిదండ్రులకు రోగాలు ఉంటే ఆ రోగాలు పిల్లలు కూడా వస్తాయి కదా.
ఆహా! ఇది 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 చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం ఇది.
తర్వాత ఈ జన్మలో కనుక మీరు రోగాలు ఉంచుకుంటే వచ్చే జన్మ కూడా ఉంటాయి.
ఆ!
ఈ జన్మ రోగ
వీడికుంటది, ఆత్మకుంటది గురూజీ. కానీ సంతానానికి రావడం ఏందనేది నాకు సందేహం.
ఓం నమస్తే.
సంతానం కూడా వస్తాయి.
వస్తాయండి. రోగాలు కూడా వస్తాయి.
అమ్మగారు సమాధానం మీరు ఇవ్వద్దు, నేను అందరూ మాట్లాడతారు మళ్ళీ, సమాధానం నేను ఇవ్వాలి.
హ్మ్. <chuckles> హ్మ్.
వస్తాయి. ఎందుకు వస్తాయంటే అంటురోగాలు ఉన్నాయా లేవా అక్కడ గమనించండి. అంటురోగాలు అంటుకుంటున్నాయా లేదా? ప్రభు గారు మీరు మాట్లాడండి.
అంటురోగం ఈ జన్మకే పరిమితం కదా గురూజీ.
అదే అంటురోగం ఈ జన్మే కాదు, అలా ఉంచుకుంటే వచ్చే జన్మ కూడా ఉంటుంది. అది అంటురోగం ఉందని చెప్పేసి అంటుకుంటే అది అలాగే ఉండిపోయింది అనుకో, ఉంచుకున్నాం అనుకోండి గట్టిగా అయితే అది లోపలికి వెళ్ళిపోతుంది. అది అంటే సూక్ష్మ శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఏదైనా రోగం ఎక్కువ అయితే, అంటే క్రానిక్ అయితే, దీర్ఘకాలికంగా ఉంటే ఆ రోగం అలాగే ఉంచుకుంటే వచ్చే జన్మ కూడా వస్తుంది. అది స్థిరమైపోతుంది, గూడు కట్టుకుంటుంది లోపల. మనం నిర్లక్ష్యం చేస్తే రోగం అలాగే ఉంచుకుంటే వచ్చే జన్మలో ఉండిపోతుంది. అది సూక్ష్మ శరీరం వెళ్ళకూడదు, వెళ్తే వచ్చినట్టే వచ్చే జన్మలో. అందుకే ఎక్కువ రోజులు రోగాన్ని ఆపుకోకూడదు, ఉంచుకోకూడదు.
వామ్మో! ఇది చాలా హ్మ్.
రోగాలను ఎక్కువ రోజులు ఉంచుకుంటే అతిథులు కాపాడకూడదు. అతిథులకు అన్నం పెట్టి మంచి నైవేద్యం పెడితే ఇంట్లో ఉండిపోతారు అతిథులు కదా.
<laughs>
ఎక్కువ ప్రేమ చేయకూడదు అతిథులు. ఈ రోగాలనే అతిథులను ఎక్కువ ప్రేమ చేస్తే రోగాలు ఉండిపోతాయి. నిర్లక్ష్యం చేయాలి, పారిపోవాలి అతిథులు, పారిపోవాలి రోగాలనే అతిథులు. అతిథుల సత్కారం చేయండి కానీ రోగాలనే అతిథులకు సత్కారం చేయకండి, అన్నం పెట్టకండి,
నేను ఇన్ని రోజులు చెప్పేవాళ్ళని ఇది డాక్టర్స్ తప్పు చెప్తున్నారు. ఇది వారసత్వంగా వచ్చేది కాదు. అది ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు. కానీ ఇప్పుడు ఇది విన్న తర్వాత ఆలోచించాలి.
ఉంచుకో. సంతానం కాదు మనకే ఉండిపోతాయి కదా. అంటురోగాలు కనుక ఉంచుకుంటే అలాగే ఉండిపోతే లోపలికి వెళ్ళిపోతుంది సూక్ష్మ శరీరానికి, తగ్గదు ఇక. అందుకే జాగ్రత్త, సంస్కారంగా మారిపోతుంది అన్నమాట.
ఆహా! ధన్యవాదాలు గురుజీ.
తప్పే కదా రోగాలు పాపం కాదా ఉంచుకోవడం?
అవును.
ఇంట్లో మురికి ఉంచుకోవడం, చెత్తను ఉంచుకోవడం పాపమా కాదా? మురికుంటే మురిగిపోయిన తర్వాత పాచి పెరిగిపోయి దుర్వాసన రావడం అవుతుందా లేదా?
అవును గురూజీ.
మురికి ఉంచుకున్నారు ఇంట్లో, ఒంట్లో కూడా ఎందుకు మలం ఉంచుకుంటాం? ఒంట్లో ఎందుకు రోగాలు ఉంచుకోవాలి? తీసేయాలి కదా.
అవును గురూజీ.
ఇంట్లో చెత్త వస్తుంటే తీసి పారేస్తాం. ఒకప్పుడు మంచిదే, మంచి పప్పులే, మంచి బియ్యమే. పురుగు పట్టింది అనుకోండి, ఎక్కువ చెడిపోయింది అనుకోండి, ఏం చేస్తాం? అది బాదమైనా కాజులైనా మంచి విలువైన ఆహారమైనా అని పారేయాల్సి వస్తుంది కదా.
అంతే గురూజీ.
చెడిపోతే పారేయాలి, మరి ఉంచుకోకూడదు కదా. ఇవన్నీ వింత అనిపిస్తాయి, కానీ ఋషి మహర్షి ఇటువంటి విషయాల గురించి బాగా ఆలోచించి చెప్పడం జరిగింది.
ఆ!
వారి అనుభవం ఉంటుంది కదా.
వింతనా బుర్ర తిరిగిపోతుంది ఈ విషయం విన్న నుంచి.
ఈరోజు చాలా స్పష్టంగా వచ్చింది, మొత్తం అంతటా నీరున్నట్టుగా, ప్రపంచం అంతా నీరున్నట్టు మళ్ళీ మళ్ళీ ఒకసారి వచ్చింది ఈరోజు. ఇటువంటి ఎన్నో విషయాలు వస్తాయి, కొంచెం జాగ్రత్తగా అధ్యయనం చేస్తుండాలి, ఒక్కొక్క శబ్దం చూస్తుండాలి. ఎందుకంటే ఉపనిషత్తు అంటే రహస్య విద్య, బ్రహ్మ విద్య. ప్రయత్నం చేయండి, ఇంకా మననం చింతనం చేయండి. శుభం.
చేస్తున్నాను. ధన్యవాదాలు గురూజీ. నమస్తే.
ఓ ఓం
ఓం నమస్తే జీ.
గురు
ఓం.
ఓం నమస్తే జీ.
ముందు ఎవరు? అమ్మగారు చెప్పండి. ముందు అమ్మగారు మాట్లాడినారు.
ఈ ప్రపంచం అంతా నీరు అంటున్నారు కదా, అది ఏంటి గురూజీ?
విశ్వమంతా బ్రహ్మాండం అంతా నీరు ఉంటుంది అనే మాట వచ్చింది. అంతటా ఉంది నీరు.
ఓకే.
నీళ్లు ఉంటాయి, నీళ్ళు లేకుండా గాలి లేకుండా అంటే ఈ రూపం కాదు, వేరే రూపము. సూర్యుడు చెప్పుకున్నాం కదమ్మా, అంత వేడిలో అక్కడ కూడా నీళ్లు ఉంటాయి.
నమస్తే గురూజీ.
చల్లదనం కానీ భయంకర వేడి ఉంటుంది. ఇవన్నీ రహస్యాలు, వైజ్ఞానిక విషయాలు కూడా ఉంటాయి. ఇంకా
ఓం నమస్తే జీ.
ఇంకెవరు చెప్పండి.
ఈ కర్మఫలాల విషయంలో ఎవరి కర్మము వారు అనుభవించక ఎప్పుడైనా తప్పదు, ఏ జన్మలైనా వస్తుందని ఉంది. కానీ వ్యాధులు కూడా ఈ శరీరంతో ఈ జన్మలో అన్నీ భస్మమైపోయి పోతాయని మేము నమ్ముతున్నాం. ఎంతవరకు గురూజీ? ఇప్పుడు ఈ వ్యాధులు కూడా వస్తాయంటే
మన నమ్మకం ముఖ్యం కాదు. ఋషులు ఏమన్నారు? ఆయుర్వేదంలో చాలా స్పష్టంగా ఉంది, వస్తాయి రోగాలు కూడా వస్తాయి, వచ్చే జన్మలు కూడా వస్తాయి. ఇప్పుడు ఈ రోగాలు ఉంచుకుంటే సంస్కారంగా మారిపోతాయి, సంస్కారాలు వస్తాయి కదా, గత జన్మ సంస్కారాలు ఉన్నాయి కదా, ఆ విధంగా రోగాలు కూడా సంస్కారమే. మన దుర్గుణాలు దుర్వ్యసనాలు ఏ విధంగా సంస్కారాలు ఆ విధంగానే.
గత జన్మ సంస్కారాలు ఈ సంవత్సరం ఇప్పుడు జన్మలోని సరైన పద్ధతిలో చేస్తే అవన్నీ పోతున్నాయి కదా గురూజీ.
పోవు. అంత సాధన చేస్తే అప్పుడు మోక్షం లభిస్తుంది. జన్మ రాగానే పోయినట్టు కాదు, ఇంకా ఇంకా చెడు సంస్కారాలు పెంచుకోవచ్చు కదా. సంస్కారాలు, చెడు సంస్కారాలు పెంచుకోవచ్చు, మంచి సంస్కారాలు పెంచుకోవచ్చు, పూర్తిగా శుద్ధి కూడా కావచ్చు. పూర్తిగా శుద్ధి అయినప్పుడు మోక్షం కదా. మనం నమ్మడం అనేది ఉండకూడదు ఇక్కడ. వైదికంగా నమ్మకం, నా నమ్మకం అంటే కుదరదు, సత్యం కాదు. రకరకాల నమ్మకాలతోనే ఇప్పుడు అదంతా ఈ సంప్రదాయాలు నమ్మకం
ఈ తారకామృత సారం అని ఒక గ్రంథం ఉంది గురూజీ.
విషయాలు చెప్పకండి మీరు. వేదం చెప్పండి, ఉపనిషత్తు చెప్పండి, దర్శనం అవి ఉన్న నా పుస్తకం
ఇంచుమించు మన తార్కికంగా దగ్గరగానే ఉంటదండి అది.
ఉంటుంది. ఆ పుస్తకం నేను అప్పుడప్పుడు చూస్తుంటాను కూడా, తారకామృత సారం అది కూడా ఉంది.
అందులో తల్లిది పిల్లకి కాదు, పిల్లది తల్లికి కాదు, కొల్లలుగా చేసిన
సమయంతో సమయం అండి. ఇప్పుడు 6:41 అయింది, పెంచకండి. విషయం చెప్పండి, ప్రశ్న ఉంటే అడగండి, ప్రశ్న ఉంటే అడగండి, సందేహం అడగండి. తారకామృత సారము ఉన్నది, అది మొత్తం వైదికం కాదు కదా, కొంత ఉంటుంది. కొంత ఉన్నంత మాత్రాన అది వైదికం అనడానికి వీల్లేదు. మీరు శాస్త్రాలు, వేదాల్లో ఏముంది, ఉపనిషత్తులు ఏముంది అది చెప్పండి, దర్శనాలు ఏముంది. ఇంతవరకు విన్నారు కదా, దర్శనాలు అయిపోయినాయి, ఉపనిషత్తులు అయిపోతున్నాయి. ఆ విషయాలు అవి ప్రమాణం చెప్పండి.
మనం ఈ రోజు విన్నదాన్ని 2-3 రోజుల తర్వాత అది గుర్తుండట్లేదు గురూజీ,
గుర్తుండకపోతే మరి సాధన చేసుకోవాలి కదా, ఎలా మరి?
వెనక్కి వెళ్ళిపోతుంది.
ఇన్ని వింటున్నారు, ఇన్ని ఉపనిషత్తులు అయినాయి. ఇప్పుడు ఇది 10వ ఉపనిషత్తు. ఇది
అవునండి, అవును.
ఉపనిషత్తు లేకపోతే తెప్పించుకోండి, తెలుగులో గోపదేవ్ గారు ఉన్నాయి, చూడండి, చూస్తుండండి. దర్శనాలు అయిపోయినాయి, సూత్రాలు చూస్తుండండి. మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు. ఇందాక ఏం చెప్పి ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి, కానీ వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేస్తారు మీరు, వెనక్కి లాగి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. వెనక్కి పోకండి, ముందుకు రండి. వెనక్కి వెళ్ళొద్దని కదా.
అలాగే గురూజీ, అలాగే అండి, అలాగే.
వెనక సంస్కారాలు ముఖ్యం కాదు, ఎన్నో ఉంటాయి వెనక, వెనకే కాదు కావాల్సింది. శుద్ధి చేసుకుంటూ వెళ్ళాలి. మన గమ్యం వైపు వెళ్ళే ప్రయత్నం చేయాలి. మన గమ్యం వెనక్కి కాదు, ముందుకు.
అవును గురూజీ,
ఇంకా
ధన్యవాదాలు స్వామి.
జాగ్రత్త వినండి, సమయం ఇటువ్వండి. ప్రపంచంలో ఉండే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అంతే ఉంటుంది. అర్థకామేషు ఆసక్తానం ధర్మజ్ఞానం విధీయతే. అర్థకామంలో ఆసక్తి ఉన్న వారికి ధర్మజ్ఞానం అర్థం కాదు. ధర్మం జిజ్ఞాసమానానాం పరమం ప్రమాణం శృతి.
బాగా జిజ్ఞాస ఉండాలి. వయస్సు అనేది ఉంటుంది కానీ జిజ్ఞాస ఉండాలి, తెలుసుకోవాలని ఉండాలి, శ్రద్ధ ఉండాలి. మనం ప్రపంచంలో ఉండే ప్రయత్నం చేస్తున్నాం, అందుకే ఏది అర్థం కాదు, ఏది గుర్తుండదు కూడా. సుఖము దుఃఖము రెండు పక్కన పెట్టాలి. ఈ ప్రపంచంలో సుఖం ఉండకూడదు, దుఃఖం ఉండకూడదు, సుఖ దుఃఖాలు రెండు కూడా. అప్పుడే మోక్షం. సుఖము లేదు, దుఃఖము లేదు, ఆనందం కావాలి. ఇంకా
ధన్యవాదాలు సార్.
శుభం.
గురూజీ,
ఓం నమస్తే గురూజీ.
ముగించేద్దాం
అనువంశిక వ్యాధులు.
3 లోకాలు చెప్పారు కదా గురూజీ.
అమ్మ. తర్వాత టైం చూడండి, ఇంకేమైనా అడగండి.
ఓకే.
గురూజీ, అనువంశిక వ్యాధులు అనేది శాస్త్రంలో ఉంది. అలాగే జెనెటికల్ డిసీజ్ అనేది కూడా సైన్స్ లో ఉంది కదా గురూజీ, అది నడుస్తున్నది. జీన్స్ నుంచి ఒక జీన్స్ ప్రాజెక్ట్ అని పెట్టి జీన్స్ లో ఉన్న దాన్ని వ్యాధి తొలగించడానికి ప్రయోగాలు చేస్తున్నారు, కానీ ఇది సఫలం అవ్వలేదు గురూజీ. జెనెటికల్ డిసీజ్
కాదు కాదు కాదు, అది జీన్స్ లో ఉండేది వేరు. జీన్స్ అంటే స్థూలమే, స్థూల కణమే కదా జీన్స్ అని. అది ఇంకా స్థూలమే, సూక్ష్మంగా పోవు. సంస్కారంగా మారిన తర్వాత పోవడం ఉండదు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. స్థూలంగా ఆలోచించడం అనుకోవాలి, సూక్ష్మంగా ఆలోచిస్తే అర్థమవుతుంది. శుభం. సర్వేభ్యో నమో నమః. ముగించేద్దామా? ఏమైనా సూచనలు ఉన్నాయా? ఓం. ధన్యవాదాలు. ఓం శం.